గెలిచిన వాడు అనుభవించడం కాదు, అధికారం అంటే ప్రజలకు గ్రామాలకు అధికారాన్ని పంచిపెట్టడమే రాజకీయమని. ఎక్కువ విషయాలకు పోను నేను. ఏ ఊరికి పోయినా, ఏ ఊరికి పోయినా ఆ పేదవాళ్ళు చెప్తా ఉంటే, అన్నా నీవు కట్టించిన ఇళ్లలోనే మేము ఉన్నాము అని చెప్తా ఉంటే 70,000 ఇల్లు కట్టించి ఇచ్చినాం, 80,000 పట్టాలు ఇప్పించినాం. నేను సుమారు అదొక్కటే చెప్తాను, 80,000 ఇళ్ల పట్టాలు ఇప్పించినాం. అది ఎమ్మెల్యే కోటాలో ఇచ్చినవి కానీ, మంత్రి కోటాలో ఇచ్చినవి కానీ, స్పెషల్ అయ్యేవి కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ అన్నీ చూస్తే 70,000 ఇల్లు దానిలో కట్టించిన. ఇల్లు వదిలితే కేవలం ఇంటి పట్టాలు ఈ రోజు దాని విలువ ఎంతో తెలుసా? 80,000 మంది చేతుల్లో ఎన్ని వేల కోట్ల రూపాయల ఇంటి పట్టాలు వాళ్ళ చేతిలో ఉన్నాయి తెలుసా మీకు? 3,000 కోట్ల రూపాయల ఇంటి పట్టాలు ఈ రోజు పేదల చేతిలో ఉంది. అక్కడ వెళితే వాళ్ళు చెప్తా ఉన్నారు, ఆనాడు మీరు ఇచ్చిన ఇల్లే, తర్వాత మాకు ఇల్లు రాలేదు అని అంటా ఉన్నారు. ఒక్క ఇంటి పట్టాలే ఈరోజు 3,000 కోట్ల రూపాయలు ప్రజలకు ఇచ్చినాం. ఎంత ఆనందం వేస్తుంది, ఎంత సంతోషం వేస్తుంది. ఈ విధంగా 2014.